ఈ పూజలు పునస్కారాలు భవిష్యత్ చెప్పే శక్తి రావడానికి కారణం ఈ కేతువేరా. ఆ కేతువే ఇప్పుడు నీచ స్థితిలో ఉంది. అగ్నితత్వ కారకుడు కుజుడు కూడా ఆగ్రహంతో ఉన్నాడు. పంచాక్షరికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
జరిగే ఛాన్స్ ఉంటే చాలు, ప్రమాదం నేను సృష్టిస్తా.
వచ్చే బోనాల పండుగ నాడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు యమగండ కాలం. పంచాక్షరికి ఏదైనా కీడు తలపెట్టాలి అంటే ఆ క్షణాల్లోనే చేయాలి. క్షణం అటు ఇటు అయినా మాడి మస్సైపోతారు.
ఎవరి కొంప తగలడదామనిరా నిప్పెలిగించావు?
తప్పైపోయిందమ్మా, అమ్మవారి పసుపు కుంకుమ ఉందని మర్చినానమ్మా.
పాగల్కి ఔలాద్, పసుపు కుంకుమలు కావురావి, పసుపులో గంధకం కలుపుతుండ్రు. పంచాక్షరి ఈ యాల ఈ గంధకం కలిసిన పసుపుతో దగదగా మెరిసిపోయి భగభగా మండిపోద్దిరా.
అన్నా వద్దన్నా, పాపమన్నా, ఆ అమ్మాయిని చంపొద్దన్నా, దేవతన్నా.
చెప్తా,
ఈ ఒక్కసారికి నా మాట వినన్నా. పంచాక్షరికి చిన్న పాప ఉందన్నా.
అది కాదురా, నువ్వెక్కు నువ్వెక్కు చెప్తా. ఎక్కరా?
అన్నా నేను చెప్పేది వినన్నా, పంచాక్షరి దేవతన్నా, ఆమెను చంపద్దన్నా. నిజం అన్నా, దేవతే. పంచాక్షరి చెప్తున్నా అన్ని జరుగుతున్నాయి. చిన్నప్పుడు నాకు జబ్బు చేసినప్పుడు అందరూ చచ్చిపోతాడన్నారు, కానీ పంచాక్షరి మాత్రం నేను బతుకుతానని చెప్పిందన్నా.
రేయ్, నిధి కోసం నానే వాళ్లను కూడా చంపేస్తా.
పంచాక్షరి చనిపోతుంది. అమ్మా శాంతించమ్మా, శాంతించమ్మా, శాంతించు.
ముత్తైదువులు ఎవరన్నా అమ్మవారికి హారతి ఇవ్వండి అమ్మా.
అజయ్ గాడు మన్ని చూస్తాడు. విషయం ఊళ్ళో చెప్పేశాడంటే మనకి ప్రమాదం. పోయి పట్టుకోండ్రా. పరిగెత్తండి.
అనుకున్నట్లే పంచాక్షరిని చంపేశాం. గుడికొచ్చే భక్తుల్ని కూడా చంపండి. దాంతో గుళ్ళో పూజలు చేస్తే అరిష్టమని మనమే ప్రచారం చేసి గుడిని మూసేయిద్దాం.
చంద్రమౌళి, గుడికెళ్ళిన భక్తులు అక్కడికక్కడే పడి చచ్చిపోతున్నారట. ఊళ్ళో జనం గుడికి వెళ్ళడానికి భయపడుతున్నారు. రండి చూద్దాం.
గదేందో వదిన, గుడికి పోయిన భక్తులు అక్కడికక్కడే పడి చచ్చిపోతుండ్రట.
పంచాక్షరి చనిపోయిన దగ్గర నుంచి గుడికి ఊరికి అరిష్టం పట్టుకుంది.
గుళ్ళో పంచాక్షరి చచ్చిపోయింది. ఆ తరువాత గుడికొచ్చిన భక్తులు చచ్చిపోతుండ్రు. బయటి వాళ్లు మన ఊర్లోకి రానీకి భయపడుతుండ్రు. అందుకే కొంతకాలం పూజలాపేద్దాం.
అదేమిటయ్యా, పూజలు ఆపేస్తే ఎలా?
పంతులు గారు, లేదంటే మన ఊరు శ్మశానమవుతుంది. నేను చెప్పేది మన మంచి కోసమే. చస్తారా? ఏయ్, కొంతకాలం గుడిని మూసేయండి.
అన్నా అన్నా అన్నా
అన్నా
ఏంట్రా ఏమైంది?
అన్నా, నువ్వు చెప్పినట్టు గుళ్ళో నిత్తోటం మొదలు పెట్టావన్నా.
గుణపం దిగిన వెంటనే భయంకరమైన శబ్దాలు వస్తున్నాయి.
పెద్ద పెద్ద అరుపులు, కేకలు.
గుళ్ళో కాలు పెట్టాలంటేనే భయం వేస్తుందన్నా.
అవునన్నా, మేము చెప్పేది నిజం. గుళ్ళో నిత్తవటం అంటే చాలా కష్టం. మా మాట నమ్మన్నా.
నిధి కోసం ఎలాంటోణ్ణి రప్పించాలో వాణ్ణి రప్పిస్తా.
నచ్చావురా. నేను శక్తులతో చేయలేని పని లేదు. నువ్వు బలంతో బలగంతో ఇంతవరకు చేశావు. పంచాక్షరిని చంపావు, గుడిని మూయించావు. మంచి పని మధ్యలో ఆపవచ్చు, కానీ చెడు సగంలో ఆపకూడదు. నీ బుద్ధి బలం నా శక్తి బలం కలిస్తే నిధి నీ సొంతమవుద్ది.
హనీ,
పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నా పంచాక్షరికి అంతా ఈ దేవాలయమే. ఈ గుడి మండపంలోనే పుట్టింది, అమ్మవారినే ఆరాధిస్తూ పెరిగింది. చివరికి ఆ అమ్మ దగ్గరికే వెళ్ళిపోయింది. వెళ్దాం పద.
అమ్మా,
మావయ్య, మావయ్య,
తాతయ్య, తాతయ్య.
బాబు.
ఈ అమ్మాయిని చూస్తే అచ్చం మన పంచాక్షరిలా ఉంది కదూ?
అవును బాబు, అచ్చం నా బిడ్డలాగే ఉంది.
కానీ కాదు మావయ్య, ఈ అమ్మాయి పేరు హనీ, హైదరాబాద్లో పరిచయమైంది.
అలాగా, పదమ్మా లోపల పద, పద లోపల పదండి.
రండి.
రండి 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 అమ్మా. శ్రీరామ్, పాపకి
పాప మామూలు స్థితికి రావడానికి కారణం ఈ హనీయే మావయ్య.
పాపని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదమ్మా. మీ నాన్నగారి పేరేంటి?
సూర్యనారాయణ పటేల్.
సూర్యనారాయణ పటేలా? ఒక్క నిమిషం అమ్మా, ఈ ఫోటో చూడమ్మా.
మా ఫ్యామిలీ ఫోటో మీ దగ్గర ఉందేంటి? ఇందులో మీరున్నారు
మీ నాన్నగారు స్వయాన నా అన్నయ్యమ్మా.
అంటే ఇంతకాలం మీరు?
అవునమ్మా, నీ అనుమానం నిజమే. మా అన్నయ్య తప్పు చేస్తే క్షమిస్తాడు, కానీ అదే తప్పు దాస్తే మాత్రం అసలు క్షమించాడు. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ విషయం మా అన్నయ్య మీద ఉన్న గౌరవంతోనో భక్తితోనో భయంతోనో అన్నయ్యకి చెప్పలేకపోయాను. ఈ విషయం తెలియక మా అన్నయ్య నాకు ఒక గొప్పింటి సంబంధం తెచ్చాడు. అదే సమయంలో నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని మా ఇంట్లో అడుగు పెట్టాను. అది తెలిసి ఆ గొప్పింటి వాళ్ళు మా ఇంటికి వచ్చి మా అన్నయ్యని అనరాని మాట్లాడుతుంటే వాళ్ళ ముందు మా అన్నయ్య తలెత్తుకోలేకపోయాడు. ఈ పరిస్థితి కారణమైంది నేను మా అన్నయ్యకి నా మొహం చూపించలేక నా భార్యతో ఈ ఊరు వచ్చేసానమ్మా.
బాబాయ్.
అవునమ్మా. ఆ తర్వాత నేను లేని ఆ ఇంట్లో మా అన్నయ్య ఉండలేక భార్య పిల్లలతో ఏ ఊరో వెళ్ళిపోయాడని తెలిసింది.
తప్పొప్పుకుంటే వచ్చేది రిలాక్స్, తప్పించుకుంటే ఎదురయ్యేది రిస్క్. నా ఫ్యామిలీలో ఎవ్వరు అలాంటి రిస్కుల్లో పడకూడదని నా ఉద్దేశం.
Take it.
ఏంట్రా ఇది?
ఏంటే కరువులో ఉన్న వాళ్ళకి ఇస్తే రిలీఫ్ ఫండ్, నీలాంటి పోలీస్ ఆఫీసర్కి ఇస్తే కరప్షన్ ఫండ్, లంచం.
పనేంటి?
నా రాణి కనిపించటం లేదు.
రాణి అంటే కూతురా కుక్క పిల్ల?
కుక్క పిల్ల కాదు, ఆడపిల్ల. పేరు మిత్రవింద, వయసు ఇరవై మూడు సంవత్సరాలు.
వయసు వచ్చిన ఆడపిల్ల కనపడబోతే తప్పిపోయింది అనరు, లేచిపోయింది అంటారు.
తెలియకపోతే అడిగి తెలుసుకోండి సార్. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు.
సరే, ఎప్పటి నుంచి కనపట్టలేదు?
నాలుగు సెంచరీల నుంచి మిస్సింగ్ సార్.
నాలుగు శతాబ్దాలా?
సార్, ప్రకృతిలో ఎన్ని విపరీతాలు వచ్చినా సరే ఆవిడ నన్ను గుర్తుపట్టడం లేదు సార్. ఎలాగైనా సరే నా రాణి, నా రాణి, నా రాణి నా ముందుండాలి సార్.
ఏమ్రా, నేను నీ కంటి పాగలగానిలా కనిపిస్తున్నానా?
నేనంటే ఏం బాగుంటుంది సార్? కావాలంటే లంచం ఎక్కువ తీసుకోండి. తెల్లవారేసరికల్లా నా రాణి నా కళ్ళ ముందు ఉండాలి సార్.
ఏంటి?
సార్, వినటానికే మీకు ఎంత విచిత్రంగా ఉంటే చేసుకోబోయేవాడిని నేనెంత భరిస్తున్నానో ఆలోచించండి సార్. నిలబడతామంటే ఈస్ట్ గోదావరి వెళ్ళు, నువ్వేంటి కృష్ణా జిల్లా వెళ్ళు.